హాయ్ హాయ్ అండి. కనుమ రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదు తదితర విషయాలను తెలుసుకుందామా? సంక్రాంతి అంటే పంటల పండుగే అని అందరికీ తెలిసిందే. కానీ ఆ పంటలు బాగా పండాలంటే పశువుల సాయం కూడా కావాలి కదా. అందుకే సంక్రాంతి మర్నాడు కనుమని పశువుల పండుగగా పిలుస్తారు. పశువులు ఉన్నవారు ఆ రోజు వాటిని శుభ్రంగా అలంకరించి మంచి ఆహారం పెడతారు. పక్షులకి కూడా ఆహారం అందేలా ఇంటి చూరుకు ధాన్యపు కంకులు వేలాడతీస్తారు. ఇదంతా రైతుల సంగతి. కానీ మిగతా వారు పాటించే ఆచారాలు కూడా చాలా ఉన్నాయి. సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ ఉత్తరాయణంతోనే భూమి తిరిగే దిశ మారుతుంది. దేవతలకు ఉత్తరాయణం పగటి కాలమని, ఇది వారికి చాలా ఇష్టమైన సమయమని చెబుతారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన పెద్దలు బయటకు వస్తారని, వారిని తలుచుకుంటూ ప్రసాదాలు పెట్టాలని ఓ ఆచారం. కనుమ రోజు అటు పెద్దలకు ప్రసాదం పెట్టేందుకు, ఇటు ఇంట్లో వారు కడుపు నిండా తినేందుకు కొన్ని సంప్రదాయాల్లో మాంసాహారాన్ని వండుకుంటారు. మాంసం తినని వారికి దాంతో సమానమైన పోషకాలను ఇచ్చేవి మినుములు. అందుకనే గారెలు వగైరాలతో ఈరోజు పెద్దలకు ప్రసాదం పెడతారు. అందుకే కనుమ రోజు మినుములు తినాలి అనే సామెత మొదలైంది. మినుములు ఈ చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని పెంచేందుకు కూడా ఉపయోగపడతాయి. కనుమ రోజు పెద్దల కోసం విందు భోజనం తయారు చేయడమే కాదు, దాన్ని అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్కా చెల్లెళ్ళు అల్లుళ్లతో కలిసి ఈ కనుమ వేడుకని చేసుకుంటారు. పొద్దున్నే పశువులను పూజించుకోవడం, మధ్యాహ్నం పితృదేవతలకు ప్రసాదాలు పెట్టి సుష్టుగా భోజనం చేయడం అంతా కలిసే చేస్తారు. కొన్ని పల్లెటూర్లలో కనుమ రోజు పొంగళ్ళు వండటం, బలి ఇవ్వడం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అందుకే తెలుగువారికి సంక్రాంతి అంటే కేవలం ఒక్కరోజు పండుగ కాదు, భోగి, సంక్రాంతి, కనుమలు కలిసిన 3 రోజుల పండుగ. కనుమ రోజు ఇంత హడావుడి ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా ఆగి పెద్దలను తలుచుకుని బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకుని మర్నాడు ప్రయాణించమని చెబుతారు. అందుకే కనుమ రోజు కాకి కూడా కదలదు అనే సామెత పుట్టి ఉండవచ్చు. కనుమ రోజు ప్రయాణం చేయకూడదని పెద్దలు చెప్పిన మాట వెనుక ఇంత కథ ఉంది. అత్యవసరమైతే తప్ప ఆ మాట దాటకూడదని, ఒకవేళ కాదు కూడదంటూ కనుమ రోజు ప్రయాణం చేస్తే ఆటంకాలు తప్పవని అంటారు. చూసారా ఎన్ని నియమాలతో కూడిన కథలు మన సాంప్రదాయంలో నిండి ఉన్నాయో. ఇవన్నీ పాటిస్తే పోయేదేముంది, అంతా మంచే జరుగుతుంది కదా. కాబట్టి మనమందరము పాటిద్దాం, కనుమ రోజు ప్రయాణం మానేద్దాం. ఏమంటారు?